పోనాన అమవాస్య వ్రత కథ ప్రారంభం శ్రద్ధగా వినండి పూర్వం ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు నివస్తూ ఉండేవారు వారికి ఏడుగురు కుమారులు ఉన్నారు యుక్త వయస్సు రాగానే వారందరికీ వివాహాలు చేశారు వారికి సంతానం కూడా కలిగింది గ్రామంలో విడివిడిగా కాపురాలు పెట్టుకున్నారు తమ సంతానం బాగా ఉండాలంటే పోలాంబ అమ్మవారిని శ్రావణమాసంలో నాడు పూజిస్తూ వ్రతం చేయాలని విన్న ఆ ఏడు మంది శ్రావణమాసం కోసం ఎదురుచూడసాగారు శ్రావణమాసం వచ్చింది అనేక వ్రతాలు ఆచరించారు ఆ మాసంలోని చివరి రోజు అయిన అమావాస్యనాడు పోలాంబ వ్రతం ఆచరించేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు అయితే వ్రతం రోజు ఉదయాన్నే ఏడవ కుమారుడు మరణించాడు అందువల్ల వ్రతం చేయలేకపోయారు మరుష్ట సంవత్సరం వ్రతం చేసేందుకు ప్రయత్నం చేశారు కాని మళ్లీ ఆ సంవత్సరము ఏడవ కోడలి మరో బిడ్డ మరణించింది దీనితో వ్రతం చేయలేకపోయారు ఈ విధంగా ప్రతి సంవత్సరం వ్రతం చేసేందుకు ఏర్పాట్లు చేసుకోవడం రోజు ఉదయం ఏడవ కోడలి బిడ్డ మరణించడం వ్రతం చేయలేకపోవడం ఈ విధంగా ఏడు సంవత్సరాలు జరిగింది మిగతా ఆరుమంది కోడళ్లు ఏడవ కోడలి వల్ల వ్రతం చెడిపోతూ ఉంది అని తెత్తుకోసాగారు ఆమెకు ఎక్కడలేని దుఃఖం కలుగుతూ ఉండేది మరుసటి సంవత్సరమంటే ఎనిమిదో సంవత్సరము వ్రతానికి అవసరమైన ఏర్పాట్లు అన్నీ చేసుకున్నారు అయితే ఆ రోజు ఉదయమే ఏడో కోడలి బిడ్డ చనిపోయింది ఈ విషయం తెరిస్తే అందరూ నిందిస్తారని వ్రతం తన వల్ల ప్రతి సంవత్సరం చనిపోతూవుందని కోప్పడతారని భయపడ్డి ఆమె తన బిడ్డ మరణించిన విషయాన్ని బయటకు చెప్పుకుందా చనిపోయిన బిడ్డ శరీరాన్ని ఇంటిలో ఉంచి తోడి కోడళ్లతో కలిసి వ్రతంలో పాల్గొంది అందరూ ఆనందంలో వ్రతం చేస్తూవున్నా తాని మాత్రం యాంత్రికంగా వ్రతంలో పాల్గొంది రాత్రివరకు అలాగే గడిచింది చీకటిపడి గ్రామం మణిగిన అనంతరం చనిపోయిన బిడ్డను భుజాన గ్రామ పొలిమేరలో ఉన్న పోలేరమ్మ గుడివద్దకు చేరుకుని గుడి ముందు తన బిడ్డ మృతదేహాన్ని ఉంచి తన పరిస్థితిని తలుచుకుని దుఃఖించసాగింది స్థితిలో పోలేరమ్మ అమ్మవారు గ్రామ సంచారం ముగించుకుని అక్కడికి చేరుకుని ఆమెను చూసి ఆ సమయంలో ఏడుస్తూ తనవద్ద కూర్చోడానికి కారణం అడిగింది దీనితో ఆమె గత ఎనిమిది సంవత్సరాలుగా జరుగుతున్నదంతా వివరించింది వీటన్నింటినీ విన్న పోలేరమ్మ అమ్మవారు కరుణించి ఆమెకు అక్షతలు ఇచ్చి పిల్లలను కప్పిపెట్టిన చోట వాటిని చల్లి పిల్లలను వారి వారి పేర్లతో పిలువమ్మని చెప్పింది ఏడవ కోడలు అదేవిధంగా చేసింది ఫలితంగా చనిపోయిన పిల్లలందరూ నిద్రనుంచి లేచివచ్చినట్లుగా లేచివచ్చారు వారందరినీ తీసుకుని పోలేరమ్మ అమ్మవారికి నమస్కరించి ఇంటికి చేరుకుంది మరునాడు ఉదయం గ్రామలోని వారందరకూ ఈ విషయం వివరించింది అందరూ సంతోషించారు అంతే కాకుండా అప్పటి నుంచి అందరూ ప్రతి సంవత్సరం వ్రతం చేయడం ప్రారంభించినట్లు లోకంలో కథనం పోలేరమ్మ వ్రతకథ సమాప్తం జై పోలేరమ్మకి జై జై పోలేరమ్మకి జై జై పోలేరమ్మకి జై